ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
మిమ్మల్ని అరెస్ట్ చేసేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ట్రోల్ అవుతున్నారు.
ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you, thank you sir. ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
మిమ్మల్ని అరెస్ట్ చేసేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ట్రోల్ అవుతున్నారు.
ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you, thank you sir. ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
మిమ్మల్ని అరెస్ట్ చేసేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ట్రోల్ అవుతున్నారు.
ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you, thank you sir. ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
మిమ్మల్ని అరెస్ట్ చేసేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ట్రోల్ అవుతున్నారు.
ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you, thank you sir. ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా?
మిమ్మల్ని అరెస్ట్ చేసేందుకు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ట్రోల్ అవుతున్నారు.
ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you, thank you sir.